ఆయువును ఆలోచించుము, నీ బ్రతుకును ఆలోచించుము, నీ ఆయువును ఆలోచించుము, నీ బ్రతుకును ఆలోచించుము, నీ పాప ఫలితమెప్పుడు బహు భయంకర నరకమయా. నీ పాప ఫలితమెప్పుడు బహు భయంకర నరకమయా. తరుణమిదే తరుణమిదే పాపికి తరుణమిదే, పరలోకం చేరుటకు నరకము దాపుటకు, పరలోకం చేరుటకు నరకము దాపుటకు. నీ పాపపు పరుగులతో ప్రళయాగ్నిలో చేరెదవా? పరలోకపు మార్గమును తిరస్కారము చేసెదవా? పరలోకపు మార్గమును తిరస్కారము చేసెదవా? తరుణమిదే తరుణమిదే పాపికి తరుణమిదే, పరలోకం చేరుటకు నరకము దాపుటకు, పరలోకం చేరుటకు నరకము దాపుటకు. ప్రభు నీ దేవుని సన్నిధిలో కనబడుటకు సిద్ధపడుమా. నీ దేవుని సన్నిధిలో కనబడుటకు సిద్ధపడుమా. నేడే రక్షణ దినము, లోక కీడును విడచిరము. నేడే రక్షణ దినము, లోక కీడును విడచిరము. తరుణమిదే మిదే పాపికి తరుణమిదే పరలోకం చేరుటకు నరకము దాటుటకు పరలోకం చేరుటకు.
అద్భుతమైన దేవ, నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క సాయంకాల వేళ ప్రభా, మీ యొక్క చిన్న మందగా ప్రభా మేమందరం కూడుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించారు. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాన్న. అవును నాన్న, ఇంతవరకు ప్రభా మేము పాటలతో మేము స్తుతించాం ప్రభా. ఇంతవరకు మాకు తోడున్నందుకే నీకు వందనాలు ప్రభా. వాక్య పరిచర్య విషయంలో కూడా ప్రభా మీ యొక్క దాసుని బలపరిచి ప్రభా మీరు నడిపించమని అడుగుతున్నాం ప్రభా. అవును నాన్న, మీరు మీ యొక్క దాసుని ప్రభా మీ యొక్క ఆత్మ చేత వాడుకోమని అడుగుతున్నాం ప్రభా. అవును నాన్న, అనేక మంది రక్షింపబడిన వారు ఉంటే ప్రభా వారు రక్షింపబడినట్లు కృప దయచేయమని, ఈ యొక్క వాక్య పరిచర్య అంతట్లో ప్రభా మీ యొక్క ఆత్మ చేత నడిపించమని మా ప్రభుడు మా విమోచకుడు సజీవుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి నిన్ను వేడుకొని పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మొదటిగా వాక్య పరిచర్య వాడల సంఘం నుంచి వచ్చిన శ్రీను అన్న గారు వాక్య పరిచర్యలో పాల్గొంటారు.
వందనాలు. పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాను సువార్త నాలుగో అధ్యాయము. ప్రేమైన వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుంచి చదువుకున్నాం. ప్రేమైన వాళ్ళారా, పేజీ నెంబర్ ఎనభై మూడు, ఇరవై ఎనిమిదో వచనం నుంచి. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడని, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. చిన్న ప్రార్థన చేసుకున్నాం ప్రేమైన వారిలో, చదివిన లేఖన భాగం కోసం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సమస్తానికి మాట చేత కలిగిన గొప్ప దేవ, నిరంతరం స్తోత్రార్హుడా, నీతిమంతుడా, నైనా మా రక్షణకు కారణభూతుడా, గొప్ప దేవా, మీ దయా కనికరాలకై స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. ఆశించి కట్టిమెట్టిన రీతిగా ప్రభువా నిన్నటి దినాన మీరు జరిగించారు నీ మహిమార్థమై ఈ రోజు నైనా పెసరవాయి గ్రామంలో ఈ అసెంబ్లీ ఆఫ్ బిలీవర్స్ సంఘంలో ఇలా కూడుకొని నిన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు తండ్రి నీ నామమును మేము ఉచ్చరించుటకు ప్రకటించుటకు తండ్రి ఇచ్చిన సమయం కొరకు మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. చదవబడిన లేఖన భాగాన్ని ఆశీర్వదించండి. మాకు ఏ మాటలు కావాలో నువ్వు ఎరిగిన దేవుడు ప్రభువా. అవునైనా మా అందరి హృదయాలు ఎరిగిన వాడు, యేసు ప్రభువా నువ్వు మాకు బోధించమని, ఇందులోని మర్మాలు కూడా సత్యాన్ని తెలియపరచమని, కనబడే మనసులను మరుగుపరచమని, నువ్వే మహిమా ఘనత ప్రభావం పొందమని యేసు ప్రభువు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రేమైన వారలారా, చదివిన లేఖన భాగం గురించి మనం ఎన్నో సంవత్సరాల నుంచి వినుకుంటూ వస్తున్నాం కదా. ఈ లేఖన భాగము సంవత్సరాల తరబడి వింటున్నాం. వినే కొద్దీ ఈమె గురించి ఎంతో ఆసక్తికరమైన దే ఆసక్తికరమైన విషయాలు దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. దేవుని వాక్యం ఎలాంటిదమ్మా? దేవుని దేవుని వాక్యం ఎలాంటిది? అది బలమైనది, శక్తి లాంటిది కదా, మనకు సేద తీరుస్తుంది. దేవుని మాటలు మన హృదయంలో ఉంటే కదా ధైర్యంగా ఉంటాం. అందుకే ప్రేమైన వారలారా, యేసు ప్రభు ఆయన బాలుడుగా ఉన్నప్పుడు ఆయన బోధిస్తుంటే ఆశ్చర్యపోయినారు శాస్త్రులు, పరిసయ్యులు. ఇక్కడికి ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది ఈ పాండిత్యము అని. అలాగే పేతురు, యోహానులు కానీ ధైర్యంగా బోధిస్తుంటే వారి గురించి కానీ ఆశ్చర్యపోయినారు, ఈ భాష ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకు అంటే. దేవుని మాటలు అలాగుంటాయి, ఎక్కడ దొరకవు ఈ మాటలు, ఈ బైబిల్ గ్రంథంలో దొరుకుతాయి. యేసు గురించి ఆ మాటలు అవి ఎంతో జీవం గల మాటలు. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, ఈ మాటలు వినేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే విలువైన మాటలు ఈ సమయం వల్ల రాదు మనకు. వినడం వల్ల విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసం ఎంత ఉండాలమ్మా? ఆవి ఎంత విశ్వాసం ఉండాలంటున్నాడు. ఆ అంత విశ్వాసం ఉంటే కొండగాని పెకిలింపబడి సముద్రంలో పడుతుంది. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, ఇది ధన్యత దేవుడు మనకి ఇచ్చినాడు ఈ స- ఈ సమయమందు. ఇప్పుడు ఇప్పుడు చూసినాం కదా, ఈమె సమరయ స్త్రీ ఏం చేస్తుందండి? చదివిన ఇరవై ఎనిమిదో వచనంలో ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊర్లోనికి వెళ్ళింది. యేసు ప్రభు ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చినాడమ్మా? ఈ లోకానికి ఎందుకు వచ్చినాడంటే ఆయన పాపులనే పిలువచ్చింది కానీ నీతిమంతులను పిలువ రాలేదు. నేను దరిద్రుల దగ్గరికి వచ్చినా కదా, నేను రోగులకే వైద్యుడను అని అన్నాడు కదా ఇలాగా. కాబట్టి ప్రేమ నేను అనీతిమంతుల కొరకు కూడా నీతిమంతుడు వచ్చినాడు కదా. కాబట్టి ప్రేమైన వారలారా, అందరినీ నీతిమంతులుగా చేయాలని, అందరినీ పాపం నుంచి విడుదల కలగజేయాలని మన యేసు ప్రభు వారు కదా మనందరి పాప భారాన్ని ఆయన భరించినాడు. ఈయన పగులల్లా ఎన్నో సువార్తలు ప్రకటించేవాడు, అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేసేవాడు మనకు తెలుసు. ఈయన పని ఏంటంటే ఎలాగైనా ఒక్కరినైనా కానీ వాళ్ళను ఆ చీకటి గల దొంగ ఊబి నుంచి రక్షించాలి, ఆ పాప స్థితి నుంచి అయినా సరైన మార్గంలో నడిపించాలని ప్ర-, ప్రయత్నం. దేవుని ప్రయత్నం ఎలాంటిదమ్మా? సరైన మార్గంలో ఉండాలి, సత్య మార్గంలో ఉండాలి అని ఆయన ప్రణాళిక. మొదట అదే చేసినాడు. మొదటి మానవులను దేవుడు ఎలా ఉంచినాడమ్మా? దేవుని పోలికలో కలగజేసి దేవుడు వచ్చి సంతోషించేవాడు, ముచ్చటించేవాడు కదా, వారితో సహవాసం చేసేవాడు. ఆ సహవాసాన్ని పోగొట్టుకున్నారు. అంటే దేవుడు వచ్చే పోయే భాగ్యాన్ని వద్దనుకున్నాడు మానవుడు. దేవుని సన్నిధికి దూరమైనాడు. దేవుడు మాకొద్దు కదా, ఈ లోకమే కావాలి, లోకంలో ఉండేటివి కావాలి అని దేవుని మాట ఏం చేసినాడు? పెడిచెవిన పెట్టినారు. దేవుని ఆజ్ఞను అతిక్రమించినారు. ఆ అతిక్రమం ద్వారానే సమస్త మానవులకు పాపము సంతప్తము అయింది కదా. ఆ పాపాల కోసము మనం చూస్తాం చరిత్ర ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూస్తే పాపం కోసం ఎన్నో మా పితరులు ఎన్నో చేసినారు. కానీ అవి అలాగనే మాటి మాటికి జ్ఞాపకం వచ్చేటివి. కానీ యేసు ప్రభు వారే పాపము లేనివాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన ఆయన రాక ద్వారానే ఈ లోకానికి రక్షణ అనేది వచ్చేసింది. యేసు ప్రభు గురించి ఎవరు ప్రకటించినాడు? మొదట సువార్త దూతలు ప్రకటించినారు. ఇదిగో మహాసంతోషకరమైన సువర్తమానము, ఇదిగో మీకోసం రక్షకుడు కదా జన్మించబోతున్నాడు. సువర్తమానం, సంతోషకరమైన వర్తమానం, యేసు ప్రభు గురించి సువార్త. వారు ఎంతో సంతోషించి ఆనందించినారు. ఆయన రాక ఎంతో గొప్పది. ఆయన వచ్చుట ద్వారా మనకు పాప విమోచన కలిగింది. కాబట్టి ప్రేమైన వారులారా, యేసు ప్రభు ఈ లోకానికి అందరినీ మొదటి మానవుడు పో పోగొట్టుకునే దాన్ని మళ్ళా తిరిగి ఇవ్వాలని, మళ్ళా పరలోకంలో చేర్చాలని, ఆయనతో సహవాసం ఇవ్వాలని ఈ లోకంలో ఎన్నో శ్రమలు ఎన్నో బాధలు అనుభవించాడు మనకు తెలుసు. ఎందుకంటే ఆ ప్రయత్నంలోనే సమరయ స్త్రీ దగ్గరికి వచ్చినాడు. ఆమె ఎలాగైనా సరే ఆమె స్థితిని తెలుసు, నేనే మనందరి స్థితి ఆయనకు తెలుసు, మన హృదయాలు అన్నీ ఆయనకు తెలుసు కదా, మన ఆలోచనలు మన తలంపులు కదా ప్రభువారికి తెలుసు. మనం ఏం చేస్తాం, ఎక్కడికి వెళ్తాం, యాడుంటాం కదా అన్నీ తెలుసు. ఆయన ఆయన సర్వజ్ఞుడు, సర్వంతర్యామి ఆయన.
ఆయనకు స్పష్టంగా ఏది లేదు. కాబట్టి ఆయన ఒకటే పని మీద ఎలాగైనా సరే వారిని జీవంలోనికి దాటించాలి, జీవజలము ఇవ్వాలి, జీవాహారాన్ని ఇవ్వాలి అనే ఉద్దేశంతో యేసు ప్రభు వారు ఆ ప్రయత్నంలోనే ఆ స్త్రీతో మాట్లాడతారు. ఆ సంభాషణలో మనకు తెలుసు, వాటి జోలికి నేను వెళ్ళను. ఇక్కడ ఏం చేస్తారంటే విడిచిపెట్టింది. ఏం విడిచిపెట్టిందమ్మా? కుండ విడిచిపెట్టింది. చాలా మంది కొన్ని విడిచిపెట్టలేకుండా ఉన్నారు, విడిచిపెట్టాలి విడిచిపెట్టకుండా ఉన్నారు, పట్టాలంటే పట్టలేకుండా ఉన్నారు కదా. ఈమె సరైన నిర్ణయం తీసుకుంది, నాకు ఇంకా ఈ జీవితానికి వేరే మార్గం లేదు, చాలు ఈ జీవితానికి నాకు. ఎవరు అంత అంత ముందుకు వచ్చి ఎవరు ఆయన ఆమెతో మాట్లాడినట్టు లేదు. ఆమె జీవితంలో జరిగే సంఘటనని చెప్పిన వారు లేరు. కాబట్టి ప్రేమైన వారు గ్రహించిపోయింది, వాయబ్బ నా జీవితంలో బట్టబయలు చేసినాడే, ఈయనకి ఎలాగ సాధ్యమైంది, ఈయన బోధకుడు అనుకోయింది, ప్రవక్త అనుకోయింది కదా. కాబట్టి ప్రేమైన వారులారా, ఈమె ఏం చేశారంటే విడిచిపెట్టాలి. ఏ విడిచిపెట్టాలి? పాపాన్ని విడిచిపెట్టాలి. మన పెద్దలు దేవదానం గారు అక్కడ చెప్పినారు, రోమీయులు ఎలాగ చేస్తారమ్మా, ఒక మనిషి చంపితే చంపినోడు ఏం చేస్తారు, చంపినోడికి ఏం చేస్తారంటే చంపినోడు శవాన్ని కడతారు. నువ్వు ఎట్టైనా పోవాల్సిందే. ఆ శవం ఎలాగుంటుందమ్మా? మంచి వాసన వస్తుందా, సువాసన వస్తుందా? ఎలాగొస్తుంది అంటే బ్రతికినాళ్ళు మోయాల్సిందే ఆ కంపుకు. శవాన్ని ఒక నాలుగైదు రోజులు ఉంటే ఆ వాసన భరించలేం మనం. కానీ రోమా సామ్రాజ్యంలో భయంకరమైన చిత్రహింసలు పెట్టేవారు, తారులో కాల్చేవారు, సింహాలలో ద్రౌన్లు వేసి వాటికి బలిగా ఇచ్చేవారు, ఆహారంగా పెట్టేవారు. అంతేకాదు, ఒక జంతువు చర్మము ఒలిసి బ్రతికిన మనిషిని కుట్టేవారట దానిలోనే. అంటే ఆ వాసన భయంకరం, పాపం అనేది. ఆ పాపం అనే భయంకర దాని నుంచి ఆ పాప పత్రాన్ని ఎత్తివేయాలి, చించివేయాలని యేసు ప్రభు ఆయన ప్రణాళిక కలిగి వచ్చినాడు. చాలామంది ఆ పాపాన్ని ఏం చేస్తారంట, సులువుగా. పాపం ఎక్కడ ఉంటుందమ్మా? మన ముందు మన వెనుకనే ఉంటుంది.
ఆ దాన్ని తీసి, ఎందుకంటే మానవుడు మొదటి నుంచి ఎలాంటి పాప స్వభావం గల మనుషుడే కదా. పాప స్వభావము మొదటి ఆదములో ఉంది కాబట్టి అది సమస్త మానవులకు సంతప్తము అయింది. ఆ దాన్ని ఆ స్వభావాన్ని తీసివేసి నూతన స్వభావాన్ని, అంటే నవీన స్వభావాన్ని, అంటే నూతన బలమును నూతన బలం పొందినివ్వాలని యేసు ప్రభు సన్మార్గంలో, సత్య మార్గంలో, జీవ మార్గంలో నడవ చేయాలని. అందుకని ఈ మాటలు నచ్చవు చాలా మందికి. ఏ మాటలు నచ్చవమ్మా? పాపం అంటే నచ్చవు. పాపం అనేది అని చాలా మందికి నచ్చదు, ఒప్పుకోరు. కానీ కానీ ఏం చేసిందంటే ఒప్పుకుంటుంది, కప్పుకోలే. పాపాన్ని ఏం చేస్తుంది? కానీ చాలా మంది కప్పుకుంటున్నారు. దావీదు ఏం చేసినాడమ్మా? కప్పుకోక ఒప్పుకున్నాడు. నా పాపము హిమం కంటే తెల్లగా కడుగు కదా అని దేవునికి ఎంతగానో ప్రాధేయపడ్డాడు. అలాగే తప్పిపోయిన కుమారుడి విషయంలో మనకు తెలుసు, తండ్రి నేను పరలోకానికి నీకు విరోధంగా ఘోరమైన పాపం దుష్కార్యం చేసిన నేను. ఎప్పుడు వచ్చినప్పుడు? బుద్ధి వచ్చినప్పుడు ఒప్పుకుంటున్నాడు. బుద్ధి ఎప్పుడు వస్తున్నాడు ఒక మనుషునికి? అంతా అయిపోయినాక కదా, ఏ దిక్కు లేదు, ఇంకా ఆయనే దిక్కు మనకు. అప్పుడు వస్తాం, ఎవరు ముందర రారు. ఆ బుద్ధి వచ్చినప్పుడు పోయినాడు, నేను ఇక్కడ పంది ఊరుకుంటే కొట్టుంది తింటున్నా, నా తండ్రి దగ్గర ఎంతో మంది ఉన్నారు, కూలి వాళ్ళు ఉన్నారు, సమృద్ధిగా భోజనం ఉంది అని. అంటే బుద్ధి అప్పుడు వచ్చింది. కాబట్టి ప్రేమైన వాళ్ళు, ఒకప్పుడు మనం అలాంటి స్థితిలో ఉండేవారమే. మనకెవరు ఇలాగ బోధించేవారు? బోధించరు ఇలాగ ఎక్కువ. నువ్వు పాపం చేస్తున్నావు, పాపానికి జీతం ఉంది, మరణం ఉంది. ఆ మరణం తప్పించబడాలంటే ఏకైక మార్గం యేసు ప్రభువే, వేరొక మార్గం లేదు అని చెప్పేవారు కరువైపోయినారు. నువ్వు నేను మనం విన్నాం, పెద్దల ద్వారా మనకు సువార్త అందింది కదా. మన భారతదేశానికి తోమా గారి ద్వారా సువార్త వచ్చింది కదా, ఎవరో ఒకరి ద్వారా మనలో విన్నాం. కాబట్టి ఈమె కానీ విన్న మాటలను ఏం చేస్తుందమ్మా? విడిచిపెట్టుకోకుండా ఒప్పుకుంటుంది. అవునైనా ఒప్పుకునేవారు కావాలి, కానీ లోకం లోకం ఒప్పుకోదు. ఒప్పుకుంటుందమ్మా? మీ ఏం పాపం చేయలే, ఒక మాట అనలే, మాలో ఏది లేదు, మేము ధర్మకార్యాలు చేస్తున్నాం, పుణ్యకార్యాలు చేస్తున్నాం, మేము నీతిగా బతుకుతున్నాం, ఒకరిని మోసం చేయలే అంటే సరిపోదు. అది అవి ఎలా సరిపోవు. ఏకైక మార్గం యేసు ప్రభువే చాలా మంది అనుకుంటున్నారు. పాపాలు క్షమించబడాలంటే యేసు ప్రభువే అని ఈమె ఎరిగింది, ఒప్పుకోయింది. అవును నాయన నిజమే, నా జీవితం ఇలాంటిది. ఆ జీవితాన్ని విడిచిపెట్టేదంటే పాపం అనే కుండను వదిలిపెట్టి ఊర్లోకి వెళ్ళి ఏం చెప్తుందమ్మా? మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఈ మనిషిని చుట్టుడిగా ఈయన వైపు చూడండి అయ్యా. ఎవరి వైపు చూడాలంట? అదిగో యేసు ప్రభు వైపు చూడాలి.
ఆయన వైపు చూస్తేనే శాంతి, సమాధానం, నెమ్మది. ఇదిగో ఈయననే చూడండి, వేరొక మార్గం లేదు. మనం కానీ పౌలు గారు కానీ చాలా సందర్భాలు అన్నాడు, ఏమన్నాడు? మేము సిలువ వేయబడిన క్రీస్తునే ప్రకటిస్తున్నాం, ఆ సిలువనే మేము ఎరుగుదుము, వేరొకటి మేము ఎరగం. ఆ సిలువ వేయబడిన క్రీస్తు మీ కళ్ళ ఎదుట ప్రదర్శింపబడింది కదా, ఇదిగో ఆయన వైపు చూడండి. మన వల్ల అలాగనే ఉండాలి. కాబట్టి సమయం నాకు తక్కువ ఉంది కాబట్టి నేను ముగించేస్తా. ఆమె ఏం చేసిందంటే ఊరినే రక్షించిపోయింది. అది నా ముఖ్య ఉద్దేశం. ఒక స్త్రీ బలహీనురాలే, మంచి జీవితం మంచి సాక్ష్యం లేనిదే, ఊర్ల చేత సులింపబడినదే, ఊరు వారి చేత, ఊరు బయట ఎప్పుడో పోయేది. అటువంటి ఆమెనే కదా ప్రభు దగ్గరికి గ్రామాన్ని గ్రామాన్నే నడిపించంటే ఎంత ఆదర్శం చూడండి కదా. యేసు ప్రభు అదే చెప్పినాడు నీకు నాకు మనందరికీ. చనిపోయి తిరిగి లేచి వచ్చినాక శిష్యులందరికీ ఏమన్నాడు? సమస్త కదా జనులను సర్వ సృష్టికి వెళ్ళి సమస్త నాకు శిష్యులుగా చేయమంటున్నాడు. ఏమన్నాడమ్మా? శిష్యులుగా చేయాలి, శిష్యులుగా శిష్యురాలుగా చేయాలి. ఇలాగ చాలా మంది ఉన్నారు. అపోస్తల కార్య గ్రంథంలో శిష్యుల సంఖ్య విస్తరించింది కదా. శిష్యులను ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ వాక్యం బోధించడం మానే కదా, ఆహారం పంచిపెట్ట యుద్ధం కాదని అక్కడ శిష్యులను ఏర్పరచుకుంటే వారి ద్వారా గొప్ప పరిచర్య జరిగింది కదా. వారి ద్వారా అపోస్తుల ద్వారా అందరి ద్వారా ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం మన ముందరకు వచ్చిందంటే ఎంతోమంది త్యాగ ఫలితం ఉంది, మన ముందరకు వచ్చింది కదా. కాబట్టి ఈ మాటలు ఏం చేయాలంటే మనం ప్రేమతో ఆహ్వానించాలి, హత్తుకోవాలి ఈ బైబిల్ గ్రంథాన్ని. ఒక తీసుకొస్తున్నాం పోతున్నాం అనే విధంగా ఉండకూడదు. ఎంతో విలువైనది ఈ పరిశుద్ధ గ్రంథం. కాబట్టి ప్రేమైన వారు ఎంతో మందిని మార్చింది. ఒక ఆయన ఆరోగ్యమూర్తి గారు అంటున్నారు, ఏమంటున్నారమ్మా? ఈ బైబిల్ గ్రంథంలో తప్పులు వెతకాలని బైబిల్ గ్రంథాన్ని చదివినాడంట. ఈ బైబిల్ గ్రంథం చదివిన వారు ఏమవుతారమ్మా? మారిపోతున్నారు. ఏ భేదం లేదు కదా, ఏ వర్గ భేదం లేదు, ఏ కులం లేదు, ఏ మతం లేదు, ఏ జాతి లేదు కదా. అందరూ అంతటా మార్పు రక్షణ కదా పొందుతున్నారు, సాక్ష్యం ఇస్తున్నారు. కాబట్టి ప్రేమైన వారలారా, ఈ బైబిల్ గ్రంథం మనకు ఇంట్లోకి వచ్చిందంటే ఎంతో ప్రేమించాలి. మనంగానే ఏం చేయాలంట?
సువార్త ప్రకటించాలి, శిష్యులుగా శిష్యురాలుగా తయారు చేయాలి. అదే ఆజ్ఞ మనకు పెట్టినది. మొదట మొదటి మానవుడు ఆజ్ఞ పెట్టినారు, పండు తినవద్దంటే తిని పాపంలో పడినాడు. మనకేమని ఆజ్ఞ పెట్టినాడు యేసు ప్రభు? నీకు నాకు శిష్యులుగా చేయాలి అనేకులను. మనం చేయకపోతే మనం కానీ దేవుని ఆజ్ఞ మీరినట్టయితే చేయాలి, నాకెందుకులే అని అనే విధంగా ఉండకూడదు. ఎందుకంటే స్త్రీల గురించి మనం ఎక్కువ చెప్పుకోం కదా, ఎక్కువ మాట్లాడుకోం. కాబట్టి ఈమె ఊరినే రక్షించిపోయింది కదా. మన నువ్వు నేను మనం ఎంతమంది ఉన్నాం కదా, ఎన్ని ఆత్మలు నశించిపోతున్నాయి. మనం మన కళ్ళ ముందర ఎంతో మంది లోకాన్ని విడిచి వెళ్తున్నారు. కాబట్టి సువార్త ప్రకటించబోయిన నాకు శ్రమ కదా, శ్రమ అంటున్నాడు కదా. మనం సువార్త ప్రకటిస్తే ఎంతో ఆనందం అంటున్నాడు. మార్చిపోయింది, ఆయన ఆయనే మారినలే, ఇంకా నాకు చాలే అని అనుకోలే. కుటుంబం వారిని, ఊరి వారిని కదా అందరినీ ప్రభు దగ్గరికి నడిపించింది. మనం కానీ అలాగా ఉండాలి. అందరికీ వందనాలు.